శ్రీ గోమాత్రే నమః. నారద విరచిత సంక్షిప్త రామాయణంలోని ముప్పై ఒకటవ శ్లోకం. చిత్రకూటమనుప్రాప్య భరద్వాజస్య శాసనాత్ రమ్యమావసతం కృత్వా రమమానావనేత్రయః. ఆ చిత్రకూటమను మూడు పర్వతములపై జీవన్ముక్తికై తపస్సునాచరిస్తున్న మునులు, ఋషులు మరియు సర్వప్రాణులు ఆనందించసాగిరి. సీతారామ లక్ష్మణులను చూచి గంధర్వులు తమ గానంతో వారిని ఆనందపరచసాగిరి. సీతారామ లక్ష్మణులు ఆ గానాన్ని వింటూ ఆనందించసాగిరి. దేవతలు మరియు గంధర్వులు మున్నగువారు వీరిని వీక్షిస్తూ మనస కర్మణ వాచ ఆనందించసాగిరి. చిన్న చిన్న ప్రశ్నలు. లక్ష్మణుడితో పుట్టిన సోదరుడు ఎవరు? శత్రుజ్ఞుడు. పంచవటిలో నివసించుమని రాముడికి సలహా ఇచ్చిన మహర్షి ఎవరు? అగస్త్యుల వారు. తాటకిని రాముడి చేతిలో మరణిస్తావని శపించిన మహర్షి ఎవరు? అగస్త్యుడు. చిత్రకూటమనుప్రాప్య భరద్వాజస్య శాసనాత్ రమ్యమావసతం కృత్వా రమమానావనేత్రయః.